పశ్చిమ నియోజకవర్గం పరిధి 89వ వార్డుకు చెందిన వైసీపీ వీరాభిమాని యాచర్ల అనిల్ కుమార్ తన కుడి చేతి దండపై పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ చిత్రం టాటూ వేసుకుని అభిమానం చాటుకున్నారు. గత 19 నెలలుగా పశ్చిమ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఆడారి అన్ని వర్గాల వారికి సమాన దృక్పథం ప్రదర్శించారు. ముఖ్యంగా యువతకు ఉద్యోగాల కల్పన విషయంలో ఆయన తీసుకుంటున్న చర్యలు అందరినీ ఆకర్షిస్తున్నాయి. ఈ నేపథ్యంలో యువతకు ఆడారి ఆనంద్ అంటే విపరీతమైన అభిమానం పెరిగింది. ఈ అభిమానమే ఓ యువకుడు చేతి దండపై టాటూ వేసుకున్నంత వరకు వచ్చింది. ఇంత అభిమానం చూపించిన అనిల్ కుమార్ ని ఆయన అభినందించారు. వైసీపీ విజయానికి యువత కీలక పాత్ర పోషించాలని కోరారు. వైసీపీ అధికారంలోకి రావాల్సిన అవసరాన్ని తెలియజేశారు.
అనిల్, నాది మెకానిక్ షాప్. నేను సార్ వాళ్ళ ఆనంద్ కుమార్ వాళ్ళ అభిమాని. నేను ఎందుకు అయ్యానంటే, నా ఏరియాలో సార్ సొంత డబ్బులతో రోడ్డు వేయించారు, కాలువలు వేయించారు. అది కాక మా ఏరియా 50 మందికి పెన్షన్ ఇస్తున్నారు. అది కాక సాయిబులకి సార్ నుంచి ఆనంద్ కుమార్ గారి నుంచి కళ్యాణ మండపం కట్టించారు, సంతోష్ నగర్లో కమిటీ హాల్ కట్టించారు, సొంత డబ్బులతో సంతోష్ నగర్ మొత్తం రోడ్లు గీడ్లు అన్నీ వేయించారు. సార్ వల్ల నాకు అభిమానం పెరిగి ఏ కష్టసుఖాలైనా సార్ దగ్గరుండి చూస్తారని చెప్పి నేను అభిమానంగా పచ్చబొట్టు వేయించుకున్నాను సార్ది. నాకు.